దత్తాత్రేయం అహం భజే. ముఖ్యంగా నవీపేట్ గ్రామ ప్రాంతంలోని నూతనంగా నిర్మాణం చేసినటువంటి ఈ రేణుకామాత ఆలయ ప్రాంగణంలోకి వచ్చేసినటువంటి అశేష జనభక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్తా ఉంటారు సనాతన ధర్మంలో పెద్దలందరూ కూడా. అమ్మ అనుగ్రహం కలగాలి అని అంటే మనము ఏ విధంగా ఉండాలి? అమ్మ అనుగ్రహం మన వెంబడి ఉండాలంటే మనం ఏ విధంగా ఉండాలి? మనం ఏ విధంగా ఉంటే అమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రం కాగలుగుతాం అనేటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్లయితే, నిత్యము కూడా అమ్మ కోసం, అనుగ్రహం కోసం పరితపించే భక్తులు చాలామంది ఉంటారు. కానీ ఆ పరితపంలో కూడా చాలా రకాల అవరోధాలు, ఆటంకాలు అనేటివి ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. అమ్మ అనుగ్రహం అవరోధాలు కలిగిస్తుంది మనం వెళ్ళేటటువంటి మార్గం అని అంటే, మనకు అమ్మ మన భక్తిని పరీక్షిస్తుంది అని మనకు అర్థం. ఏ అమ్మ కూడా మనలా ఇబ్బంది పెట్టాలని కానీ, ఒక భక్తుని ఖరాబు చేయాలనేటువంటి ఆలోచన కానీ దైవం దగ్గర ఉండదు. అందులో అమ్మ స్వరూపంలో అసలే ఉండదు. ఎందుకంటే ఒక చిన్న పిల్లవాడు ఒక డిగ్రీ పట్టను పొందాలి అని అంటే కొన్ని సంవత్సరాల పాటు అనేకమైనటువంటి పరీక్షలను ఎదుర్కోవాలి. వ్రాతపూర్వకంగానే కానీ, మానసిక రూపంగా కానీ, శారీరక రూపంగా కానీ ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్న తర్వాతనే ఒక డిగ్రీ పట్టా అనేది వస్తుంది. అది జీవితంలో వానికి ఒక గుర్తింపు అవుతుంది. అదేవిధంగా అమ్మ అనుగ్రహాన్ని పొందాలన్నా, దైవానుగ్రహాన్ని పొందాలన్నా కూడా మనకి ఏముంటుందంటే తప్పనిసరిగా పరీక్షలు, ఆటంకాలు అనేటువంటివి వెంట తప్పనిసరి ఉండే ఉంటాయి. వాటిని ఎదుర్కొన్నప్పుడే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. మనము ఎంత సాత్వికంగా ఉండాలి అమ్మవారి సాధనలో అంటే, అమ్మ అనుగ్రహము కలిగేంత వరకు ఒక గురువు అనుగ్రహాన్ని పొందాలి. గురువును పట్టుకొని అమ్మ సాధన కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటే, ఎందుకంటే దైవానికి ఒక సాధకునికి మధ్య వారధిగా గురువు తప్పనిసరి అవసరం. ఆ గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే అమ్మ అనుగ్రహాన్ని ఏ విధంగా పొందగలుగుతాం, ఏ విధంగా దాన్ని సాధించగలుగుతాం అనేటువంటి ఒక మార్గాన్ని మనకు దొరుకుతూ ఉంటుంది. అయితే మన జీవిత పారంపర్యంలో అనేక రకాలైనటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ఉంటాం. అది ఉన్నత వర్గాల వాళ్ళ కావచ్చు, సామాన్య వర్గాల కావచ్చు. పూర్వము ఒక పట్టణంలో నారాయణ శర్మ, లక్ష్మీ మాంబ అనేటువంటి ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవాళ్ళు.
అందులో ఆ బ్రాహ్మణుడు చతుర్వేద పారంగతుడు, అన్ని శాస్త్రాలను తెలిసినటువంటి వాడు. లక్ష్మీ కటాక్షం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా బయటకు వెళ్తుంది అనే దానికి మీకు ఒక ఉదాహరణ చెప్పడం కోసం. అమ్మ అనుగ్రహం అంటే ఏ విధంగా ఉండాలి, ఆ అనుగ్రహాన్ని పొందాలి అని అంటే మనం ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్తే అమ్మ అనుగ్రహం నిలిచి ఉంటుంది, ఏ మార్గంలో వెళ్తే ఆ అనుగ్రహం అనేది మనం కోల్పోతూ ఉంటాం. అయితే ఆ బ్రాహ్మణమూర్తి చతుర్వేద పారంగతుడు, మహాశాస్త్రవేత్త. అతని భార్య కూడా చాలా సాత్వికురాలు. నిత్యము కూడా భగవంతుని యొక్క ఆరాధన చేసి భగవంతునికి ప్రసాదం నివేదించంది ఆ తల్లి కనీసం మంచినీళ్ళు కూడా తీసుకోదు. తన భర్త వేద వేదాంగాలు నేర్చుకొని సకల శాస్త్రాలు నాకే తెలిసినటువంటి ఒక అహంగ భావనతో ఆ ప్రాంతంలో ఉన్నతమైన ఒక పేరును గడించి ఉంటాడు. ఆ పేరును గడించిన తర్వాత ఎవరైనా సరే ఒక మార్గంలో వెళ్తున్న వాళ్ళను, ఒక సాధకుడు ఉన్నత స్థితి వెళ్ళిన తర్వాత సామాన్యమైన సాధకులు ఒక ప్రారంభ దశలో ఉంటారు, వాళ్ళను విమర్శించే స్థితిలో ఇతను ఉంటాడు అన్నమాట. ఈ విధంగా ఆరాధన చేయకూడదు, ఈ మార్గంలో వెళ్ళకూడదు, నేను చేసేదే గొప్ప, నేను వెళ్ళే మార్గమే గొప్ప అనేటువంటి స్థితిలో ఆయన ఉంటాడు. ఇంట్లో తన భార్య నిత్యం కూడా భగవంతుని ఆరాధన చేసుకుంటూ, ఈశ్వరుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఆ స్వామివారికి ప్రసాదం అనేది నివేదించంది ఆమె మంచినీళ్ళు కూడా తాగకుండా ప్రతివతా ధర్మంతో ముందుకెళ్తూ ఉంటారు. ఆయనకి ఎప్పుడైతే పేరు ప్రఖ్యాతులు బాగా వచ్చాయో, గుర్తింపు అనేది వచ్చాయో, ఆయన మార్గంలో కొన్ని తప్పుడు ఆలోచనలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. జూదం ఆడడం, కళ్ళు తాగడం, వేరే రకంగా చెడు వ్యసనాలకు ఆయన లోనైపోతూ ఉంటాడు. ఏది మంచి వేదం నేర్చుకుని సకల శాస్త్రాలు నేర్చుకున్న తర్వాత కూడా అతని మనసులో రకరకాల చెడు భావనలు కలిగి కొన్ని అనర్థ తప్పు మార్గాల్లో పయనిస్తూ ఉంటాడు. ఆ పయనించిన స్థితిలో అతని భార్య, ఇది సరైన పద్ధతి కాదు, మనం మంచి స్థితిలో ఉన్నాం, ఈ స్థితిలో ఉన్న తర్వాత ఇలాంటి తప్పుడు మార్గంలో వెళ్ళడం వలన మనకి ఏమైపోతుంది అంటే దరిద్రం చుట్టుకుంటుంది, దైవం యొక్క శాపం అనేది మనకు తగులుతుంది. కాబట్టి ఇట్లాంటి మార్గం అనేది సరైన పద్ధతి కాదు అని పదే పదే ఆమె, ఎందుకంటే ఒక సాత్వికమైన భావంలో వెళ్తుంది ఒక స్త్రీమూర్తి. ఆ భావంలో వెళుతున్నప్పుడు తప్పనిసరిగా తప్పు మార్గంలో వెళ్ళేటువంటి వాళ్ళను మనం చెప్పి చూడాలి, ఇది మార్గం కరెక్ట్ కాదు, మనం సాత్వికమైన మార్గంలో వెళ్తేనే మనకు భగవంతుడు తినడానికి ప్రసాదాన్ని ఇస్తాడు, మనం ఉండడానికి కొన్ని వ్యవస్థలు నడుస్తాయని ఇంటి ఇల్లాలుగా తన బాధ్యతగా తన భర్తకి ఎప్పుడప్పుడు కూడా ఆ తల్లి చెప్తూ ఉంటుంది. అయినా కూడా అదేం పట్టించుకోక ఆయన స్థితిలో ఆయననే, నేనే వేద పండితుడిని, నాకు తెలిసినటువంటి శాస్త్రాలు నీకేం తెలుసు, నాకు ఉన్నటువంటి విద్య నీకు రాదు, నా దగ్గర ఉన్న పరిజ్ఞానం నీకు లేదు అనే విధంగా ఆ తల్లిని అవహేళన చేస్తూ ఉంటాడు. ఆ తల్లిని అవహేళన చేసుకుంటూ ఎప్పటికప్పుడు కూడా ఆమె యొక్క స్థితి నుంచి, ఆమె మార్గం నుంచి ఆమెను పక్కా జరిపేసి ఆయన బారిలో వెళ్ళిపోతూ ఉంటాడు. అది ఇప్పుడు మంచి స్థితి వచ్చిన తర్వాత తప్పుడు మార్గంలో వెళ్తున్నాడు ఆయన.
ఒక మంచి ఉన్నత స్థితి వచ్చిన తర్వాత, ఒక గుర్తింపు వచ్చిన తర్వాత మద్యం తాగడం, మాంసం తినడం, చెయ్యరాని పనులను తప్పుడు పనులను చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటాడు. అది చాలా శాస్త్రానికి విరుద్ధము, అధర్మ మార్గం. భార్యగా తన పాత్రగా ఆయనకి ఏం చెప్తుంది? నువ్వు వెళ్ళేటటువంటి మార్గం తప్పు, నువ్వు పయనించేటటువంటి మార్గము చాలా తప్పు, ఆ మార్గాన్ని విరమించుకో అని ఒక అంశాన్ని ఆ తల్లి ప్రతిపద ధర్మంగా దయచేసి మాట్లాడుతుంది. ఆ మార్గంగా తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఆ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఏం చేస్తాడు, తోసిపుచ్చి పక్కకు పెడతాడు. అలా కొద్ది సంవత్సరాలు వాళ్ళ జీవితం ముందుకెళ్ళిన తర్వాత వాళ్ళకు భగవంతుడి అనుగ్రహంతో పుత్రుడు వస్తాడు. పుత్రుడు వచ్చిన తర్వాత ఆయన జీవితం కొద్దిగా ముందుకెళ్తూ ఉంటుంది. అకస్మాత్తుగా ఏమవుతుందంటే అలవాటు ప్రకారంగానే మళ్ళీ ఆయన తప్పు చేసి ఇంటికి వస్తాడు. ఇంతకుముందు అంటే మన ఇద్దరమే ఉన్నాం, ఇప్పుడు మనకు ఒక పుత్రుడు లభించిండు భగవంతుడి అనుగ్రహంతో. మన కోసం కాకపోయినా కూడా మనము పుత్రుని యొక్క నడవడిక మంచిగా ఉండడం కోసం, ఎందుకంటే తండ్రి ఏ మార్గంలో నడుస్తాడో పుట్టినటువంటి కొడుకు కూడా అదే మార్గంలో నడుస్తాడు. కాబట్టి నువ్వు తండ్రి స్థానంలో ఉన్నావు కాబట్టి నువ్వు ఇకనైనా మంచి మార్గంలో ఉండు అనే విధంగా మళ్ళీ భార్య ఆ భర్తతోటి చెప్తుంది. అప్పుడు ఏం చేస్తుంది, ఈయన మత్తులో ఉండి నేను ఏం చేసినా ఏదైనా తప్పు పడుతుంది, నేను ఏ మార్గంలో ఉన్నా నన్ను ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో ఆయన కోపం వచ్చేసి ఆ భార్యను మామూలుగా ఒక దెబ్బ కొడతాడు. ఆ దెబ్బకి ఏమైపోతుంది, ఆమె శరీరాన్ని త్యాగం చేస్తుంది, అంటే చనిపోతుంది. చనిపోయిన తర్వాత ఆమె మహాప్రతివత, నిత్యం కూడా భగవంతునికి ధూపదీప నైవేద్యము, భగవంతునికి ప్రసాదం ఇచ్చిన తర్వాతనే ఆ తల్లి మంచినీళ్ళు తాగేది. శ్రద్ధగా వినాలి. నిత్యం కూడా భగవంతునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ భగవంతుని యొక్క ఆరాధన చేసుకున్న తర్వాతనే ఆమె మంచినీళ్ళు తీసుకుంటూ ఉండేది. అటువంటి ఆ తల్లిని ఆయన ఏం చేస్తాడంటే కోపంగా ఏదో మత్తు మందులో ఉండి చేసే తప్పు మార్గాలను తప్పు అని చెప్పినందుకు, నీ మార్గం మంచిదైతే ఎవరు నిన్ను అటు చెప్పరు, నీకు వేరే రకంగా చెప్పరు, కానీ నువ్వు వెళ్ళే మార్గం తప్పు స్వామి, ఈ రకంగా వెళ్ళొద్దు, ఎందుకంటే మన పుత్రుడు ఉన్నాడు, తండ్రి ఏ మార్గంలో పయనిస్తాడు కొడుకు అదే మార్గంలో పయనిస్తాడు, అదే కూతురు అయితే తల్లి ఏ మార్గంలో పయనిస్తుందో ఆ మార్గంలోనే కూతురు పయనిస్తుంది. మనకు సనాతన ధర్మంలో చిన్న సూక్తి ఉంటుంది. అక్కడ ఏమైపోయింది, పుత్రుడు జన్మించిండు, ఇది పద్ధతి కాదని అలవాటు ప్రకారంగా మళ్ళీ ఒకసారి చెప్పడానికి ప్రయత్నం చేసింది. ఆయన కోపం వచ్చింది. ఆ కోపంలో ఆయన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఆ భార్యను మామూలుగా చేసుకుంటే ఆ ప్రాణాలు కోల్పోతుంది. అప్పుడు ఏమైపోతుంది ఆయనకంటే ఒక దరిద్రం అనేది వెంటాడుతూ ఉంటుంది. అంతవరకు చాలా ఒక 10-15 గ్రామాల యొక్క ప్రజలు బ్రహ్మరథం పట్టేటటువంటి స్థితిలో ఉండేది. ఎక్కడికి పోయినా ఆయనకు జయ జయ ధ్వనులు పట్టారు. ఏ కార్యక్రమం చేసినా ఆయనకు పట్టిందల్లా బంగారం లాగా ఉంటుండే. ఏ కార్యక్రమం చేసినా ఆనందాలు, ఏది చేసినా ఒక భగవంతుని రూపకంగా ఆయన తీసుకునేది. చేసేటి మాత్రం ఆయన పాపకోవడం, మందు తాగాలి, మద్యం తాగాలి, జూదాలు ఆడాలి, ఒక మంచి ఉన్నత స్థితిలో ఉండి చతుర్వేద పారంగితుడై కూడా ఎప్పుడైతే వాళ్ళ భార్య ఆయన కోపానికి బలైపోయిందో అప్పుడు తనకి ఏమవుతుందంటే దరిద్రం చుట్టుకుంటుంది, పక్షవాతం వస్తుంది, కాలు చేతులు పడిపోతాయి, మాటలు మాట్లాడే స్థితిలో ఉండడు. అంతకుముందు ఆయనకున్న అహంకారంతో, ధనమదంతో, గర్వమదంతో, విద్యా గర్వంతో చుట్టూన్నటువంటి బంధువులను కానీ సన్నిహితులను కానీ అవహేళన చేస్తూ ఉంటాడు.
మీరు నాకు చెప్పేదా, మీరు నా దగ్గరికి రావాలన్నా, మీతోటి నేను ఇదవుతున్నానా అనే విధంగా ఒక గర్వాన్ని, ఒక అహంకారాన్ని ఆయన చూపెడతా ఉంటాడు. అహంకార భావనకి ఏమవుతారంటే బంధువులు దూరం అవుతారు, స్నేహితులు దూరం అవుతారు, అందరూ కూడా నా అనుకున్న వాళ్ళు, మన అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఆయనను ఇటువంటి వాని దగ్గరికి వెళ్ళి మనం బాధపడడం కంటే కూడా దూరంగా ఉండడమే ఉత్తమమైనటువంటి భావనకు వాళ్ళందరూ వస్తారు. వచ్చేసి ఆయన ఏదైతే దీనస్థితిలో ఉన్నాడో, పక్షపాతం రావడం, అనారోగ్య పాలు కావడం, ఆయనకు శరీరం అంతా కూడా సహకరించలేకపోవడం, అవన్నీ కూడా వస్తాయి. ఎందుకు అలా జరిగిందని అంటే ఇన్ని రోజులు ఆయన ఏ రకం మార్గంలో ఉన్నాడు, చెడు మార్గంలో ఉన్నాడు. వాళ్ళ భార్య ఉన్నంతసేపు ఎందుకు ఆ రకంగా ఉన్నాడంటే ఆమె యొక్క ప్రతివతా ధర్మం, ఆమె యొక్క శక్తి, ఆమె యొక్క అనుగ్రహం. ఎందుకంటే ఈశ్వరుని యొక్క ఆరాధన చేయని ఆమె పాలు కానీ పండ్లు కానీ ఏం తీసుకోకపోయేది. ఏది మంచినీళ్ళు తాగాలన్నా ఆ స్వామివారికి ఆరాధించి అలా నివేదన పెట్టిన తర్వాతనే ప్రసాదం తీసుకుంటున్నాడు. ఇన్ని రోజులు ఆయనకు శక్తి బయట బహిర్గతమైంది అని అంటే అక్కడ ఇంట్లో ఉన్నటువంటి ఆ యంత్రబలం, ఆ యంత్రమే ఆ స్త్రీమూర్తి. ఎక్కడైతే ఆ స్త్రీమూర్తి అనేది మంగళకరంగా ఉండి మంచిని కోరుకుని దైవనామం చేసుకొని ఆ రకంగా అభివృద్ధి చెందిందో, ఎక్కడైతే ఆమె సంకల్పం చేసుకుందో నేను ఏ రకంగా ఉన్నా పర్వాలేదు, కానీ నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా యొక్క భర్త బాగుండాలి, మంచి యశస్సుతో నా కుటుంబం నడవాలని ఏ ఇంట్లో స్త్రీమూర్తి అయితే సంకల్పం చేసుకొని ఆ రకంగా ఈశ్వరుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఉందో ఆ తల్లి యొక్క సంకల్ప శక్తి ద్వారానే ఆ వ్యక్తి అంత ఉన్నత స్థితికి వెళ్ళింది. ఎప్పుడైతే ఆ తల్లి ఆయన చేతిలో శరీరాన్ని త్యాగం చేసిందో అప్పుడు ఉన్నటువంటి ఆ కాస్మెటిక్ పవర్ అంతా కూడా, శక్తి అంతా కూడా నీరసించిపోయింది. అప్పుడు ఏమైపోయినాయంటే ఇంతకుముందు చేసినట్టు ఆ పాపాల రాశి అంతా పట్టుకొని ఆయన పట్టి పీడిస్తూ ఉంటుంది. పట్టి పీడించేసి ఆయన శరీర రూపకంగా ఒక వ్యాధి రూపకంగా ఆయన శరీరాన్ని అంతా క్షీణింపజేసింది. క్షీణింపజేసి ఆయన చివరికి ఇవి చేసినటువంటి తప్పులన్నీ కూడా మనసులో తెలుసుకుంటాడు. తెలుసుకొని పశ్చాత్తాపపడతాడు. నేను చేయకూడని పనులు చేశాను, మాట్లాడకూడని మాటలు మాట్లాడాను, ఇవన్నీ చేశాను, కాబట్టి నేను ఇవి అనుభవించవలసిందని చెప్పి భగవంతుని వేడుకుంటూ ఆయన కూడా శరీర త్యాగం చేస్తాడు. ఏది ఈ వ్యాధి రూపకంగా వచ్చినటువంటి దాంట్లో ఏదైతే శరీరానికి వచ్చిన రోగాలు ఉన్నాయో ఆ రోగాలన్నీ కలిసి ఆయన పాపపు బండి ఆయన శరీరం కూడా త్యాగం అయిపోతుంది. ఇప్పుడు ఏమైపోయింది, ఒక పిల్లగాడు ఉంటాడు. ఇప్పుడు ఆయన అనాథ. ఎందుకంటే తండ్రి యొక్క నడవడిక ద్వారా ఏమైపోయింది, ఎవరు కూడా బంధువుల దగ్గరికి రాలేదు. అహంకారం, ఎవరైనా నచ్చి బాగున్నారా అంటే నీ బాగుంటేంది, ఖరాబ్ అయితే నీకేంది, నువ్వెవడు నాకు చెప్ప, నీకు ఏమైనా తీసుకుంటారంటే నేను తీసుకుంటే తీసుకో, నువ్వా నాకు ఇచ్చేది, నేనే నీకు ఇచ్చే స్థితిలో ఉన్నా. అంటే దురుసు పదార్థాలు, మాటలు, ఏదైనా మనం మంచి మాట్లాడితే నలుగురు మనం ఎంబడి ఉంటారు. అట్లాంటి ఎవరైతే ఆ దురుసు ప్రవర్తన ఆ వ్యక్తి దగ్గర ఉందో ఆ యొక్క ప్రవర్తన చేయబట్టి ఆ కుటుంబం దగ్గరికి ఎవరు రాకుండా అందరూ దూరం అయిపోయారు. చివరి దశలో 10 మంది 10 గ్రామాలు బ్రహ్మరథం పట్టే స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి చివరి దశలో కనీసం ఆ శవాన్ని దహనం చేయడానికి కూడా ఎవరు అందుబాటులో లేకుండా అయిపోయింది. కారణం ఆయనలో ఉన్నటువంటి అహంకారం. విద్య బ్రహ్మ విద్య ఉన్నది, చతుర్వేద పారాంగితుడు, సకల శాస్త్రాలు నేర్చుకున్నవాడు. కానీ మనసులో చెడు భావన, నడవడికలో చెడు నడవడికను ఉండడం వలన ఆ వ్యక్తికి మొత్తం కూడా నెగిటివ్ నిండిపోయిన దగ్గరికి ఎవరు రాకుండా చివరికి ఆయన యొక్క భావనని ఆయన వినాశనాన్ని దరితీసింది.
ఇద్దరు, తల్లి ఒక మన పార్వతీ రూపకంగా మంచి ఆత్మరూపకంగా ఆమె త్యాగం అయిపోయింది, శరీర త్యాగం చేసింది. తండ్రి ఆయన చేసిన పాపాలతోటి మానసికంగా కింద పడిపోయింది, శరీర త్యాగం చేసి మిగిలింది ఎవరు? అబ్బాయి. ఆ అబ్బాయి పురుషోత్తమ శర్మ అనే అబ్బాయికి పేరు. ఆయన 3 సంవత్సరాలు ఉన్నప్పుడు తల్లి చిన్నప్పుడే చనిపోతుంది. 3 సంవత్సరాల ప్రాయం వచ్చిన తర్వాత తండ్రి చనిపోతాడు. ఆ కుటుంబాన్ని పోషించడానికి ఎవరు లేరు. ఇప్పుడు ఈ పరిస్థితి ఏంది, అబ్బాయి పరిస్థితి ఏంది? ఇప్పుడు బంధువుల దగ్గరికి పోదామా, మీ నాయన మమ్మల్ని ఈ రకంగా చెప్పిండు, ఆ రకంగా చెప్పిండు, మిమ్మల్ని పోషిస్తే ఇంకా మాకు మహాపాపం ఉంటుందని చెప్పేసి అందరు కూడా దూరంగా ఉంటారు. అప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే, కుటుంబం అంతా దూరం అయిపోయింది, తల్లి పోయిండు, తండ్రి పోయిండు, దగ్గర నా అనుకునే వ్యక్తులు కూడా ఎవరు లేకుండా అయిపోయిండు. ఆ స్థితి నుంచి ఆ అబ్బాయి ఏం చేస్తాడు, పరమాత్మ నువ్వే దిక్కు, చిన్న పిల్లవాడు పరమాత్మ నువ్వే దిక్కు అని చెప్పేసి ఇట్లా ఊరికి దూరంగా ఈ ఆలయం లాగా ఒక ఆలయం ఉంటుండే. ఆ 3 ఏళ్ల ప్రాయం నుంచి కొనుక్కొని ఆయనకు ఒక చెంబు, ఒక చిన్న పంచ తీసుకొని ఆలయం ముందున్న అరుగు దగ్గర పడుకోవాలి. ఆలయానికి పక్కకున్న చెరువు ఉంటుంది మనకు వెనుకకున్నది, ఆ చెరువు దగ్గర స్నానం చేయాలి. చెరువు గట్టకు ఒక చెట్టు ఉంటుంది, చెట్టు కింద కూర్చొని భగవత్ నామం చేసుకుంటూ ఉన్నారు. నిత్య కృత్యం అది. నిత్యము ఆలయాన్ని ముందర శుభ్రం చేసుకోవాలి, చెరువుకి వెళ్ళి స్నానం చేయాలి, అక్కడ ఉన్న చెట్టు కింద కూర్చొని భగవత్ నామం చేసుకోవాలి. అలా నామం చేసుకుంటూ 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 ఆయన యొక్క ఆ గుడికి ఎవరైతే మహానుభావులు వస్తారో వాళ్ళు చెప్పిన ప్రవచనాలు వినాలి, అయ్యగారు ఇచ్చినట్టు ప్రసాదం తీసుకోవాలి. ఎక్కడ కూడా ఇళ్ళకి వెళ్ళి ఎవరు భిక్ష అడిగినా ఎవరు ఇయ్యరు, ఎందుకంటే మీ నాయన ఇంత దుర్మార్గుడు, అటువంటి కాడికి ఏడికి అని చెప్పి ఆలయంలో అమ్మవారికి ఆ స్వామివారికి పెట్టినట్టు నైవేద్యము పండో ఫలమో పత్రం పుష్పం ఫలంతో అరటి పండో ఏ ప్రసాదం ఆ ప్రసాదం ఇచ్చిందని తీసుకొని అదొక పూట ఇదొక పూట రెండు పూటలు రెండు పూటలు తీసుకొని ఆయన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. అలా ఆయన జీవన శైలి అనేది సుమారుగా ఒక 20 నుంచి 25 సంవత్సరాలు అదే విధంగా కొనసాగుతూ ఉంటుంది. నిత్యం కూడా అక్కడ జరిగే ప్రవచనాలు వినాలి, అక్కడ జరిగే పూజలను చూడాలి, అక్కడ ఆలయాన్ని శుద్ధి చేయాలి, చెరువులో స్నానం చేయాలి, చెరువు పక్కకున్నట్టు చెట్టు కింద కూర్చొని భగవత్ నామం అంటే జపం చేయాలి. రామనో కృష్ణో హరో ఏదో ఒక నామాన్ని ఆ నామం చేసుకుంటూ ఉండాలి. అలా చేస్తూ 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 కొన్ని సంవత్సరాలు కలిసి ఆయనకు యుక్త వయస్సు, ఆయనకు అంత వైరాగ్యం బ్రహ్మజ్ఞానం అయిపోయింది. చిన్న పిల్లగానప్పటి నుంచి మొదలుకొని నాకు ఏది లేదు నా జీవితంలో, వివాహం లేదు, ఏది లేదు, ఆ స్వామివారికే నా జీవితం అంకితం, ఉన్నన్ని రోజులు నేను ఏ విధంగా బతుకుతానే విధంగా బ్రహ్మ జ్ఞానాన్ని పొందగలిగాను. ఎందుకు అనంటే తల్లిదండ్రుల అంశం అనేది కొంతవరకు వస్తుంది పిల్లలకు. తల్లి త్రికాలగ్నురాలు, శివభక్తురాలు, నిత్యం కూడా భగవంతునికి ఆరాధన చేయండి, ప్రసాదం కూడా తీసుకునే స్థితిలో ఆ తల్లి ఉన్నది. తల్లి యొక్క కరుణ. తండ్రి వేద పండితుడు, మహాజ్ఞాన పండితుడు, కానీ ఆయన యొక్క అహంకారం మధ్యలో వచ్చినటువంటి అహంకారం వలన ఖరాబ్ అయిపోయింది. తండ్రిలోని విద్య, తల్లిలోని భక్తి భావన ఆ అబ్బాయికి వచ్చేసి ఆ సాధన కొద్ది రోజులు చేస్తూ చేస్తూ ఆయన యుక్త వయసులోనే, అంటే మంచి వయసులోనే బ్రహ్మ జ్ఞానాన్ని పొందిండు. ఏదైతే బ్రహ్మ విద్య అనేది ఉందో బ్రహ్మ విద్య తర్వాత వేరే విద్యలు ఏం అవసరం ఉండేవి. త్రికాలజ్ఞుడు, ఏదంటే అది చూడగలడు. అవన్నీ చూసిన తర్వాత నిమ్మలానికి వచ్చి నాకు ఈ శరీరం అనేది శాశ్వతం కాదు, ఏది కూడా శాశ్వతం కాదు అనే విధంగా ఒక నిర్ణయానికి వచ్చి ఆ భగవంతుని యొక్క సేవలోనే నా జీవితాన్ని గడుపుతా అనే విధంగా ఆయన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటాడు.
అలా కొద్ది రోజులు జరుగుతుంది. ఎంత పెద్ద మహానుభావులు వచ్చినా వాళ్ళ నిమగ్నతతో ఉండడం. తండ్రి ఏం చేస్తుంటే ఏ చిన్న వ్యక్తి మాట్లాడినా కూడా నువ్వారా నాకు చెప్పేది అహంకార భావన. కొడుకేమున్నాడు, ఎంత పెద్ద మహానుభావుడు వచ్చినా ఎంత చిన్న వ్యక్తి వచ్చినా నీకు నేను దాసుడను. ఎందుకంటే జ్ఞానం పొందిన తర్వాత సాత్విక భావన అనేది వస్తుంది. మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళకి అహంకారం అనేది ఉంటుంది. వీళ్ళ నాకు చెప్పేది, నాకంటే ఎక్కువ వీళ్ళకి తెలుసునా అనే విధంగా ఒక అహంకారం అనేది ఉంటుంది. కానీ జ్ఞానం అనేది సంపూర్ణంగా, విద్య సంపూర్ణంగా నేర్చుకున్నా కూడా, జ్ఞానం సంపూర్ణంగా భగవంతుని ద్వారా కలిగినా కూడా ఒక సాత్విక భావన అనేది ఉంటుంది. తప్పును కేవలం ఈ విధంగా వెళ్ళడం తప్పు అని చెప్తారు. అలా వెళ్ళడం పద్ధతి కాదని వితండ వాదన చెయ్యరు. మార్గాన్ని చూపెడతారు. ఆ మార్గం ప్రకారంగా వెళితేనేమో సంతోషం, వెళ్ళకపోతే ఆ నడిచే వాళ్ళే ఖరాబ్ అవుతారు. అది ఉన్నతున్న లక్షణం. ఆ స్థితిలో ఈ అబ్బాయి వచ్చిండు, యుక్త వయసుకు వచ్చేసిండు, మంచి జ్ఞానానికి వచ్చిండు. ఆ భగవంతుని యొక్క దయతోటి, తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మంచి స్థాయికి వచ్చేసిండు. అలా వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఆయన నిత్య కృత్యము, నిత్యం భగవంతుడి దగ్గర సేవ చేయాలి, పక్కకున్న చెరువులో స్నానం చేయాలి, చెరువు పక్కకున్న చెట్టు కింద కూర్చొని భగవత్ నామం చేసుకోవాలి. అది ఆయన జీవిత శైలి. పెయి మీద ఒక వస్త్రం ఉంటే అక్కడ ఒక వస్త్రం ఉంటుంది. ఎవరైనా ఇచ్చిపోతే ఆ వస్త్రాలు తీసుకుంటాడు. అది కూడా అవసరం ఉంటేనే తీసుకుంటాడు. ఈ వస్త్రం జీర్ణం అయిపోయిందంటే, చినిగిపోయిందంటే ఇంకో వస్త్రం తీసుకుంటాడు. మంచిగుంటే నాకు అతనైనా భగవంతుడు సమర్పించండి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేసేయండి, నాకు ఉన్నాయి. అంత సాత్విక భావన ఉన్నాడు. ఒక చెంబులో వాటరు కట్టుకోవడానికి ఒకటి, పక్కకు ఒకటి, అదే తల కింద పెట్టుకుని ఇటు వండుకోవాలి, ఆలయ ప్రాంగణంలోనే వండుకోవాలి. అలా ఆయన జీవితం కొనసాగుతుంది. అట్లా 20 నుంచి 25 సంవత్సరం మంచి యుక్త వయసులోకి వచ్చిండు. నాకు ఏది అవసరం లేదు ఈ జీవితంలో, నా సేవ అంతా కూడా ఆ భగవంతునికి అంకితం, ఈ పరమాత్మకి అంకితం, నాకు వేరే ఏం అవసరం లేని స్థితిలో ఎవరున్నారు? ఆ పురుషోత్తమ శర్మ అనేటువంటి ఆ బ్రాహ్మణ బాలుడు ఉన్నాడు. అలా ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో అకస్మాత్తుగా ఒకరోజు అతనికి లక్ష్మీదేవి దర్శనమవుతుంది. అకస్మాత్తుగా ఒకరోజు ఆయనకు స్వప్న రూపకంలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై, నీకు ఏమి కావాలి, నేటితో నీ దరిద్రం తీరిపోతుంది, నీకు ఏది చేసినా అనుగ్రహం అనేది ఉంటుంది, అన్నీ కూడా నీకు ప్రసాదిస్తున్నాను, నువ్వు ఏది అనుకున్నా జరిగిపోతుంది, నీ జీవితంలో నువ్వు కోల్పోయినంత నువ్వు మళ్ళీ నా అనుగ్రహంతో నువ్వు పొందగలుగుతావు బిడ్డ అని ఆయనకు స్వప్న రూపకంగా లక్ష్మీదేవి, సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి ప్రత్యక్షమై ఆయనకు చెప్తా ఉంటాడు. అప్పుడు ఆ మహానుభావుడు అంటాడు, అమ్మా నువ్వు నా జీవితంలోకి నీ దర్శనమే నాకు చాలా గొప్ప, నాకు నువ్వు ఇచ్చే ధనమద్దు, నువ్వు ఇచ్చే అంతస్తులద్దు, ఏదద్దు, నీ అనుగ్రహం నాకు ఉంటే చాలు, ఇదంతా నువ్వు చూపెట్టేదంతా కూడా మళ్ళీ లౌకికంలో నన్ను తీసుకెళ్ళాడే తల్లి, కాబట్టి నువ్వు ఇచ్చేది నాకు ఏం అవసరం లేదని తల్లిని పెడతాడు. లేదు లేదు, నీ ప్రారంభంలోకి నేను రావాలని సంకల్పం చేసుకున్నా, నేను రావాలని సంకల్పం చేసుకున్నా కాబట్టి తప్పనిసరి వస్తా, వచ్చి తీరుతా, ఖచ్చితంగా నువ్వు అంగీకరించవలసిందే, దీనికి వేరే మార్గం లేదని చెప్తాడు. ఎవరైనా సరే మరే మన సామాన్య వ్యక్తులు చిన్న స్వప్నంలో కనబడా, లేకపోతే ఎవరైనా అయ్యగారు కనబడి నీకు చెప్పినా కూడా తెల్లారి దాన్ని ఎంతో ఆర్భాటంగా ఆనందంగా తీసుకొని, నాకు ఈరోజు లక్ష్మీదేవి కనబడ్డది, నాకు ఇది ఇస్తా అన్నది, నాకు అది ఇస్తారని చెప్పేసి మనం ఆనందపడతాం. లక్ష్మీదేవి వస్తుందంటే తలుపులు తీసుకుని లోపల కూర్చుంటే విగ్రహాలు కట్టి, కొబ్బరికాయలు పెట్టి, పండ్లు పెట్టి ఎన్నో పూజలు చేస్తాం. ధర్మమే.
అది లౌకిక జీవితంలో, సంసార జీవితంలో ఉన్నాం కాబట్టి అది చాలా ధర్మమే, అది పాటించవలసిందే కూడా. కానీ ఒక జ్ఞానాన్ని పొందిన తర్వాత ఆయన అంతా విసర్జించుకున్నాడు. ఎందుకంటే ఆ అంతస్తులతో దాంతో వచ్చే ప్రమాదం ఏందని తెలిసిన తర్వాత వాటిని విసర్జన చేస్తాడు, విడిచిపెడతాడు. విడిచిపెట్టేసినా కూడా ఆయన ప్రారబ్ధం ఎట్లున్నది, తప్పనిసరిగా లక్ష్మి యొక్క కటాక్షం ఆయనకు కురవాలి, లక్ష్మీ అమ్మవారు ఆయన జీవితంలోకి రావాలి. అమ్మవారు ఫిక్స్ అయిపోతుంది, ఏమన్నా నీ జీవితంలో నువ్వు వద్దన్న ఏం చేసినా నేను తప్పనిసరిగా నీతోనే నేను ఉంటాను అనే విధంగా ఫిక్స్ చేసిన తర్వాత ఆయన ఏమంటాడంటే, అమ్మా నీకు ఈ చరాచర సృష్టిలో ఉన్నటువంటి పేరు ఏంటంటే చెంచల అనేది. ఎప్పుడు వస్తావో తెలియదు, ఎప్పుడు పోతావో తెలియదు, అకస్మాత్తుగా నువ్వు నా జీవితంలోకి వస్తున్నావు, మరి రావడం గొప్ప కాదు తల్లి, మళ్ళీ నన్ను ఎప్పుడు విడిచిపెడతావో అది చెప్పు, అది చెప్తే నేను అంగీకరిస్తా, అప్పటిదాకా నేను చెప్పా అంటాడు. నువ్వు.